సడక్ యోజన ఇవన్నీ నిధుల వలన ఎదురైన సమస్య కాదు.
హ్మ్. హ్మ్.
అవి అయితే గనక వీళ్ళు వెనక్కి తీసుకోవడానికి వేరే వాటికి మళ్లించడానికి కూడా కుదరదు అవి.
కుదరదు. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ప్రపోజల్ పంపించేటప్పుడు సెవెంటీ థర్టీ పర్సెంట్ షేర్ ఉంటుంది దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఒక గ్రామీణ రోడ్డు వేయాలనుకోండి, లేదు ఒక హైవే వేయాలి, దాంట్లో ఏం చేయాలి, భూసేకరణకి ఇంతని డబ్బులు ఖర్చు పెట్టాలి.
అవును. ఆ! హ్మ్.
ముప్పై శాతం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టుకుంటే డెబ్బై శాతం, కొన్నిటికి అరవై శాతం పెట్టుకుంటే నలభై శాతం, ఇదే నలభై శాతం మనం పెట్టుకుంటే అరవై శాతం.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ ఏ పథకం ఇచ్చినా సరే వాటిట్లోకి తీసుకెళ్లాలంటే ఇది ఒక మెకానిజం నడవాలి.
అవును.
ఇదిగో దీన్ని ఈ పథకం కింద పెడదాం సార్, దీన్ని ఈ పథకం కింద పెడదాం సార్ అని, దాని మ్యాచింగ్ గ్రాంట్ ఎంత కావాలన్నట్టు.
హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ ఏంటంటే వచ్చింది ఎంత, అప్పు తెచ్చింది ఎంత, ఇదిగో జీతాలకి ఎంత అయిపోతుంది సార్, ఈ పథకాలకి ఎంత అయిపోతుంది సార్, నెక్స్ట్ మన చేతిలో ఏం లేదు సార్, What next, మళ్ళీ ఎంత అప్పు వస్తుంది, బుగ్గన మీరు వెళ్ళి మాట్లాడరండి, లేకపోతే ఇంకొకళ్ళు వెళ్ళి మాట్లాడండి, విజయసాయి రెడ్డి మీరు వెళ్ళి మాట్లాడండి, వీళ్ళు మళ్ళీ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరితో కూర్చుని ఏ విధంగా తెచ్చుకోవచ్చు, ఎట్లా తెచ్చుకోవచ్చు, అప్పు ఎట్లా తెచ్చుకోవచ్చు, ఇది కూర్చుని వీళ్ళు మాట్లాడతారు.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ కేంద్రం దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఇబ్బంది కాకుండా ఓకే చేయించుకుని వస్తారు. అది వచ్చేటప్పటికి ఇక్కడ ఇంకో పథకం రెడీలో ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ క్యాష్ ఫ్లో అనేది చేతిలో లేనప్పుడు ఏమీ చేయలేరు బేసిక్గా.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటి, జనం సంక్షేమాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ ఇవి ఎక్స్పెక్ట్ చేయరు అన్నటువంటి jagan ఫీలింగ్.
హ్మ్.
అంటే ఇవి చే ఇవి చేద్దాం, ఇవి నిదానంగా చేసినా పట్టించుకోరు కానీ అది ఇవ్వకపోతే ఫీల్ అవుతారు అన్న jagan ఫీలింగ్.
హ్మ్. అంటే ముందు డబ్బులు చూపించేయాలి వాళ్ళ ఖాతాలో. గవర్నమెంట్ jagan మాకింతేసాడు నెల నెల.
అది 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 చర్చ నడుస్తుంది.
హ్మ్.